Pushpa the rise చిత్రంతో పాన్ ఇండియా స్టార్ గా మంచి క్రేజ్ ని సంపాదించాడు అల్లు అర్జున్. వరుస విజయాలతో దూసుకుపోతూ విక్టరీ డైరెక్టర్ గా క్రేజ్ ని సొంతం చేసుకున్నాడు కొరటాల శివ. పుష్ప the rule చిత్రంతో బిజీగా మారనున్నాడు బన్నీ. ఆచార్య చిత్రం రిలీజ్ కానుండగా ఎన్టీఆర్ నటించే చిత్రంపై దృష్టి సారించనున్నాడు కొరటాల శివ. అయితే వీళ్ళిద్దరి క్రేజీ కాంబో సెట్ అయితే మరో బ్లాక్ బస్టర్ గ్యారంటీ అంటూ పలు ఊహాగానాలు చేస్తున్నారు బన్నీ ఫ్యాన్స్. ఎన్టీఆర్ చిత్రం కంటే ముందుగానే Bunny Koratala combo movie announce అయిన విషయం తెలిసిందే. తాజాగా ఎన్టీఆర్ ముప్పయో చిత్రంతో కొరటాల బిజీగా మారడంతో ఇక బన్నీతో చిత్రాన్ని క్యాన్సిల్ చేసుకున్నారనే పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఈ పుకార్లకు ఫుల్ స్టాప్ పెడుతూ క్లారిటీ ఇచ్చారు కొరటాల. ఆచార్య చిత్రం ప్రమోషన్స్ లో భాగంగా పలు మీడియా సంస్థలకు ఇంటర్వ్యూలు ఇచ్చారు కొరటాల శివ. ఈ నేపథ్యంలో బన్నీతో తన చిత్రం గురించి స్పష్టం చేశారు. ఎన్టీఆర్ చిత్రాన్ని పూర్తి చేసి ఆ వెంటనే బన్నీ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తానని స్పష్టం చేశారు. అప్పటికే పుష్ప the rule చిత్రం షూటింగ్ ని బన్నీ పూర్తి చేసే అవకాశం ఉంది. దాంతో బన్నీ కొరటాల కాంబో రెండు వేల ఇరవై మూడు దసరా నాటికి పట్టాలెక్కే ఛాన్స్ ఉంది. ఆలస్యమైనా పర్లేదు కానీ ఈ క్రేజీ కాంబో సెట్ అయితే చాలు సూపర్ హిట్ అంటున్నారు బన్నీ ఫ్యాన్స్.